Hello అండి, ఈరోజు ఒక మంచి స్నాక్స్ మీ అందరి కోసం. ఎలాంటి పిండి నానబెట్టి రుబ్బకోకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న మరమరాలతో ఇలా కనుక స్నాక్స్ చేశారనుకోండి, ఏ చట్నీ అవసరం లేదు, డైరెక్ట్గా తినొచ్చు. కిడ్స్ స్నాక్స్ అడిగినప్పుడు, అలాగే వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తినాలనుకుంటే ఇలా బొంగులతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇది చాలా కొత్త రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయాల్సిన recipe, easy and healthy recipe. దీనికోసం ముందుగా నేను 2 కప్స్ మరమరాలు, అంటే మా సైడ్ బొంగులు అంటారు, కొన్ని సైడ్స్ వీటిని మరమరాలు అంటారు. ఇవి 2 కప్స్ తీసుకున్నాను. వీటిని ముందు వాష్ చేసేసుకోవాలి నీట్గా, 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని అందులో అసలు వాటర్ అనేదే లేకోకుండా బాగా ప్రెస్ చేసేసి ఇలా పొడి పొడిగా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పొటాటో తీసేసుకుని పీల్ ఆఫ్ చేసేసి దాన్ని తురిమేసుకోవాలి. బొంగులు అస్సలు వాటర్ లేకోకుండా నీట్గా ప్రెస్ చేసి తీసేసుకోండి. ఇలా సాఫ్ట్గా తురుముకోవాలి మొత్తాన్ని. బాయిల్ చేసే అవసరం లేదు, డైరెక్ట్గా పచ్చి పొటాటోనే ఇలా తురిమేసుకోండి. ఎలాగో మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల మరమరాలు తీసుకున్నాను కాబట్టి దీనికి 3/4 కప్పు రైస్ ఫ్లోర్ అంటే బియ్యపిండి తీసేసుకోవాలి. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపిండిని కూడా వేసేసుకోవాలి. ఇదంతా బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఏమన్నా పొడిగా అనిపిస్తే మీకు కొన్ని వాటర్ చల్లేసుకొని కలపండి పిండిని బాగా. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కల ఫ్లేవర్ మొత్తం దానికి యాడ్ అయ్యే విధంగా కలిపేసేసుకోవాలి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ కొంచెం లూజుగా ఉంటే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వడల్లాగా చేసేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టండి. అలా హోల్ పెట్టడం వల్ల మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈవెన్గా మొత్తం వేగుతుంది, అంతా 2 సైడ్స్ బాగా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని హీట్ ఎక్కిపోయింది ఆయిల్. ఇప్పుడు 1 by 1 add చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకండి, పైన వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మీడియంలో పెట్టేసి ఇలా అడ్జస్ట్ చేస్తూ వేయించుకోవాలి. సేమ్ మిగతా ప్రాసెస్ కూడా ఇలానే కంటిన్యూ చేయండి.
ఈ స్నాక్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం నార్మల్గా చేసుకునే వడ కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరమరాలతో పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా తినాలనిపిస్తూ ఉంటుంది. ఎన్ని తిన్నా కూడా అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఏ పికిల్ అవసరం లేదు, చట్నీ అవసరం లేదు, స్పెషల్గా ప్రిపేర్ చేయాల్సిన పని లేదు. అందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అల్లం ముక్కలు యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ మొత్తం వీటికి యాడ్ అయ్యి టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. కేవలం మరమరాలు ఉంటే చాలు ఇంట్లో ఈ హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and Tony షార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.